సిద్దిపేట జిల్లాలో సిపిఎం పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఈరోజు బైరాంపల్లి అమరవీరులను స్మరిస్తూ బైరాంపల్లి బుర్జు వద్ద నివాళులు అర్పిస్తున్నాం. సిపిఎం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి యాభై ఒకటి వరకు తెలంగాణలో జరిగింది. నైజాం ప్రభువుకు వ్యతిరేకంగా దున్నేవానికే భూమి కావాలని, వెట్టి చాకిరి విముక్తి కోసం ఆ రోజు భూ పోరాటం ఎర్రజెండా నాయకత్వంలో జరిగింది. ఇట్లాంటి పోరాటానికి వారసులు ఎవరు అంటే ఇవాళ ఎర్రజెండా తప్ప మరొకటి కాదు. బీజేపీ పార్టీ వాళ్ళు హిందువులు ముస్లింల కొట్లాటగా దీన్ని చిత్రీకరిస్తున్నారు, ఈ చరిత్రను వక్రీకరించాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇది శుద్ధ తప్పు. ఎందుకంటే అచ్చం ఎర్రజెండా నాయకత్వంలో భూ పోరాటం జరిగింది. ఈ పోరాటంలో నైజాంకు వ్యతిరేకంగా జరిగినటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ఎర్రజెండా బిడ్డలు, ఎర్రజెండా కామ్రేడ్స్ నాలుగు వేల ఐదు వందల మంది వీరమరణం పొందారు. పది లక్షల ఎకరాలు తెలంగాణలో భూములు పంచారు. నాలుగు వేల ఎర్రజెండా నాయకత్వంలో గ్రామ రాజ్యాలుగా ఏర్పాటు చేసుకున్నారు. అది మహోత్తరమైనటువంటి పోరాటం. ఈ ప్రపంచ చరిత్రలోనే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం అంటే సువర్ణాక్షరాలతో లిఖించదగ్గటువంటి పోరాటం ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. ఈ పోరాటం ఇది ఎర్రజెండా తప్ప మరొకటి కాదు. ఈ పోరాటంలో హిందువుల ముస్లింలను బీజేపీ ఏదైతే చెప్తున్నదో, ఈ తెలంగాణ రైతాంగ పోరాటంలో ముస్లింలు నాయకులు కూడా చాలామంది పాల్గొన్నారు. కామ్రేడ్ మోయినుద్దీన్, సోయబుల్లా ఖాన్, అట్లాగనే షేక్ బందకి లాంటి వాళ్ళు వందలాది వేలాది మంది ముస్లిం నాయకులు రజాకర్లకు వ్యతిరేకంగా, నైజాం రాజుకు వ్యతిరేకంగా ఎర్రజెండాను భుజాన పెట్టుకొని, తుపాకీ భుజానికి తగిలించుకొని సాయుధ పోరాటంలో హోరాహోరీగా పోరాడి తెలంగాణ నుంచి తరిమి కొట్టిన దానిలో ఒక ముఖ్యమైనటువంటి పాత్ర పోషించారు. ఇట్లాంటి పోరాటాన్ని వక్రీ వక్రీకరిస్తే సరైంది కాదని చెప్పేసి ఈ సందర్భంగా బీజేపీకి విజ్ఞప్తి చేస్తున్నాం. రాబోయే కాలంలో ఎర్రజెండా నాయకత్వంలో పేదల పక్షాన నిలబడేటువంటి ఏదైతే ఎర్రజెండా ఉందో ఎర్రజెండానే నిజమైనటువంటి వారసులుగా ఇవాళ కీర్తించాల్సినటువంటి అవసరం ఉంది. అమరవీరులకు జోహర్లు అర్పించేటువంటి హక్కు కమ్యూనిస్టులకు మాత్రమే ఉందని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, అందులో భాగంగానే ఇవాళ బైరాంపల్లి అమరవీరులకు ఘనంగా సిపిఎం పార్టీ నివాళులర్పిస్తూ ఈ సభ నిర్వహిస్తూ ఉన్నాం.
జోహార్ బైరాన్పల్లి అమర వీరులకి, జోహార్ బైరాన్పల్లి అమర వీరులకి.
జోహార్ జోహార్.